నేను ఎవిడెన్స్తోనే మీకు ఇస్తా.
ఆహా,
ఎవిడెన్స్
అదే మాట్లాడతామి
అది కాదు కలెక్టర్ గారు ఇక్కడ పోయామని చెప్పిండా?
అన్నకు ఎవిడెన్స్ అడిగిండు అన్న అన్నకు ఎవిడెన్స్ అడిగిండు అన్న
అవుతామి నువ్వు అటు మాట్లాడు అదే విషయం మాట్లాడు తమ్ముడు. ఇప్పుడు ని- నిన్ను తమ్మి తమ్ముడు
మహే- మహేష్ అన్న ఎవిడెన్స్ అడిగిండు ఎవిడెన్సే ఇస్తాను నేను ఎవిడెన్సే చెప్తా.
ఆహా
ఇప్పుడు నిన్ను నువ్వు నుహా నువ్వు ఇప్పుడు అడిగినావు కదా మాకేం చెప్పిండు మేము అడిగితే వేరే కాడికి పోవాలి ఎక్కడికి పోవద్దని చెప్పిండు నువ్వు ఇక్కడికి నీకేమన్నా మరి అంటే చెప్పు, అదే చెప్పు.
ఎవిడెన్సే ఇస్తా. ఎవిడెన్సే ఇస్తా ఎవిడెన్సే ఇస్తా ఉం. అన్న ఎవిడెన్స్ అడిగిండు, అన్నకి ఎవిడెన్సే ఇస్తా. చెప్పడం ఎందుకన్నా మీరు కాపీ అడిగారు కదా కాపీ మీకు ఇస్తా మీకు కాపీ ఇస్తా.
చెప్పు. చెప్పు ఎప్పుడు ఇప్పుడు ఉంటే షో అయ్యి షో షో అయ్యి తమ్మి
ఇప్పుడు చూపెట్ట రాదు, కాపీ చూపెట్టరాదు కలెక్టర్ గారు ఆర్డర్ చూపెట్ట రాదు మరి
కాపీ ఇస్తా అన్న కాపీ ఇస్తా కలెక్టర్ ఆల్రెడీ నేను అనలేదు
షో అయ్యి నువ్వు
ఆ, మరి నువ్వే అంటివి కదా ఇప్పుడు కలెక్టర్ గారు ఆర్డర్ అని నువ్వే అంటివి కదా.
నువ్వే అన్నావు కదా కలెక్టర్ ఆర్డర్ అని కలెక్టర్ గారు ఆర్డర్ ఇవ్వమన్నాడు నువ్వే
కాపీ ఇస్తా
నువ్వే అంటివి కదా
చెప్పినావు కదా ఆ?
కాపీ ఇస్తా.
ఇయ్యి మరి కాపీ కలెక్టర్ ఆర్డర్ ఉందా అంటే కదా.
నేను అనలేదు కాపీ ఇస్తా.
నేను మున్సిపల్ ఆఫీసర్ మాట్లాడతా
నా ఎవిడెన్స్ అడిగిండు లేదు ఆ రోడ్డు కొంచెం లెవెల్ చేయండి హెలిప్యాడ్ కోసం అని అన్నారు అంతే.
ఎవరు చెప్పిర్రు నీకు? ఎవరు చెప్పిరన్నా?
హెలిప్యాడ్ కోసం పోయమన్నారు కాబట్టి పోతున్నాం మీరు బయట ఎక్కడైనా మేము పోస్తే మీరు క్వశ్చన్ చేయండి వితౌట్ పర్మిషన్ బయట ఎక్కడైనా పోస్తే మీరు మమ్మల్ని పర్మిషన్ చేయండి ప్రోగ్రామ్ క్యాన్సిల్ అని చెప్పినా పోలే, మాకు బండి ఆపేసినాం.
ఎ- ఎవరు చెప్పిర్రు? ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు ఇప్పుడు ఇన్- ఇప్పుడు కరెక్టే అన్నా. ఇప్పుడు ఇక్కడ ఎవరు పోయమన్నారు?
బండి అటు కుంగిపోయింది పడేసింది పోయింది మేము వేరే ఎక్కడ ఎక్కడైనా మేము పోస్తే వేరే వాళ్ళ దగ్గర డబ్బు తీసుకొని పోస్తే మీరు అనండి యాజ్ పర్ ఇది టెంపుల్ ఏరియా, ఎండోమెంట్ ఏరియా.
ఇక్కడ ఎవరు పోయమన్నారు ఇక్కడ బోర్ల పడ్డాయి కదా ఇప్పుడు ఎవరు చనిపోతే ఎట్లా మరి భయ్యా నేను అట్లా అంటలేను. ఆ.
మేము ఇల్లీగల్ పని ఏం చేయట్లేదు మినిస్టర్ గారు ప్రోగ్రామ్ ఉందని మాకు ఇంటిమేషన్ వస్తేనే మేము వెహికల్ తీసుకొచ్చినాం వెహికల్ పడ్డామోలే మేము తీసేస్తున్నాం బండ్లు ఆపేసా.
మరి ఇక్కడ పోసినావు కదా రు- ఎవరు పోయమన్నారన్నా ఎవరు పోయమన్నారు?
తప్పుతుంది కదా రోడ్డు బాగాలేదు కావచ్చు పోతున్నారు అనుకున్నాం. ఇక అంతా మన వాళ్ళు చెప్తే నేను చెప్పా.
సార్ చెప్పిండు ఐదు వస్తున్నాయా ఇక్కడ అయితే కాదంటే